హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చాలామంది తెలియక చిన్న చిన్న పొరపాట్లు అయితే చేస్తూ ఉంటారు. ఇవి చిన్న చిన్న పొరపాట్లే అయినప్పటికీ మనకు వ్యతిరేక ఫలితాలను అయితే అందిస్తూ ఉంటాయి. అయితే గుడి నుంచి ఇంటికి వచ్చాక చేయకూడనటువంటి పనులు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సాధారణంగా ప్రతి ఒక్క ఇంట్లో పెద్దవారు అంటూ ఉంటారు కదండి, వారానికి ఒక్కసారైనా గుడికి వెళ్ళాలి అని. గుడికి వెళ్ళడం వల్ల దేవుడి యొక్క ఆశీర్వాదం లభించడంతో పాటు మనసుకు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అయితే గుడికి వెళ్ళేటప్పుడు ఎంత భక్తితో వెళతామో అంతే నియమనిష్టలతో గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు కొన్ని నియమాలను కూడా ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. కానీ కొంతమంది భక్తులు మాత్రం గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు తమకు తెలియకుండానే కొన్ని చిన్న చిన్న పొరపాట్లను అయితే చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఇంటికి చెడు ప్రభావం కలిగే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా గుడికి వెళ్ళిన పుణ్యం కూడా దక్కకపోవడం కూడా ఒక కారణం. కాబట్టి గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అసలు చేయకూడనటువంటి పొరపాట్లు ఏమిటో మనం ఈ వీడియోలో చూద్దాము. అయితే చాలామంది గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న దేవుడి విగ్రహాన్ని ముట్టుకొని నమస్కారం చేస్తూ ఉంటారు. దేవుడి యొక్క విగ్రహాన్ని తాకడానికి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడి విగ్రహాన్ని ముట్టుకోకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు దేవుడి విగ్రహాన్ని ముట్టుకో ముట్టుకోకూడదు. దానిలో ఆంజనేయ స్వామి యొక్క పాదాలను ముట్టుకోకూడదు. అంతేకాకుండా అయ్యప్ప స్వామిని కూడా ముట్టుకోరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి ఆ జన్మ బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిమలు తాకకూడదని పండితులైతే తెలియచేస్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం వేద మంత్రాలతో ప్రతిష్ఠించబడిన దేవుడి విగ్రహాలను ముట్టుకోవడం వల్ల అవి అపవిత్రం అవ్వవచ్చని పండితులైతే సూచిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గుడికి వెళ్ళినప్పుడు దేవుడి యొక్క ఆశీర్వాదంని పొందాలని భక్తిపూర్వకంగా దండం పెట్టుకోండి. అంతేగాని దేవుడి విగ్రహాన్ని తాకడానికి ప్రయత్నించవద్దు. ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో మాత్రం అస్సలు వెళ్ళకూడదు. దేవుడికి ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలి. గుడికి వెళ్ళేటప్పుడు పండ్లను కానీ, కొబ్బరికాయను కానీ, పువ్వులను కానీ తీసుకొని వెళ్ళాలి. అయితే గుడికి చేరుకోగానే ముందుగా మీ కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కుని ఆలయంలోనికి ప్రవేశించాలి. తరువాత ముందుగా ధ్వజస్తంభానికి నమస్కరించుకోవాలి. గుడిలోకి ఎప్పుడైతే ప్రవేశిస్తామో ప్రవేశించిన వెంటనే తల ఎత్తి పైకి ధ్వజస్తంభాన్ని చూసి దండం పెట్టుకోవాలి. వీలైతే ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయను కొట్టాలి. ఆలయానికి వెళ్ళేటప్పుడు ఎర్రటి వస్త్రాలను ధరించి వెళ్తే చాలా మంచిది.
దేవుణ్ణి దర్శించుకునేటప్పుడు దేవుడి గుడిలో ఉన్నటువంటి గంటను కుడి చేతితో మూడు సార్లు మ్రోగించాలి. గంటను మ్రోగించడం వల్ల మనసుకి ఆధ్యాత్మికత ఆనందం, మానసిక ప్రశాంతత, అలాగే సకల దేవతలను ఆహ్వానించినట్టు అవుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా గుడిలోకి ప్రవేశించిన తర్వాత వెంటనే మూడుసార్లు గంటను మ్రోగించాలి. గుడిలో ఉన్న దేవుని ముందు మన కష్టాలను చెప్పుకొని కంట నీరు పెట్టుకోరాదు. కష్టాలనైతే చెప్పుకోవచ్చు కానీ కంట్లో నుండి కన్నీళ్ళను అయితే తెచ్చుకోకూడదు. అంతేకాకుండా కొంతమంది గుడిలో దేవుడి దర్శనం అయిన తర్వాత గుడిలో కూర్చోకుండా వచ్చేస్తూ ఉంటారు. అసలు అలా చేస్తే ఫలితం ఉండదండి. తప్పకుండా రెండు నిమిషాలైనా సరే గుడిలో కూర్చుని ఆ దేవుణ్ణి ధ్యానించుకుంటూ మీకున్నటువంటి కష్టాలను మనశ్శాంతిగా ఆ సన్నిధిలో ఆ దేవుడికి వినిపించుకోవాలి. తరువాత గుడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత చాలామంది కాళ్ళను కడుక్కుంటూ ఉంటారు. ఇలా అయితే అస్సలు కడుక్కోకూడదండి. గుడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళను కడుక్కుంటే గుడికి వెళ్ళినటువంటి ఫలితం దక్కదు. గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేస్తూ ఉంటారు. అస్సలు అలా చెయ్యకూడదండి. ఎందుకంటే మనం గుడిలో ఉన్నప్పుడు మన శరీరం అంతా దైవశక్తితో నిండిపోయి ఉంటుంది. మన శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి పూర్తిగా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోయి ఉంటుంది. కాబట్టి స్నానం అనేది అసలు చేయకూడదు. కాబట్టి ఈ పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. దీనివల్ల మీరు భగవంతుణ్ణి దర్శనం చేసుకున్నా కూడా పుణ్యం మాత్రం లభించదు. అందుకే గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోవడం లాంటివి, స్నానం చేయడం లాంటివి చేయకూడదు అని పెద్దలైతే చెప్తూ ఉంటారు. శివాలయంలో ప్రదక్షిణాలు చేసేటట్టయితే కేవలం చండీ ప్రదక్షిణాలు మాత్రమే చేయాలి. శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా మనం నందిని దర్శనం చేసుకోవాలి. గుడిలో దర్శనం అయిన తర్వాత నేరుగా ఇంటికి రావాలి. ఇలా గుడి నుండి ఇంటికి వస్తే ఇల్లంతా కూడా దైవశక్తితో నిండిపోతుంది. గుడిలో ఇచ్చిన దేవుని ప్రసాదం చాలామంది వచ్చేటటువంటి దారిలో తింటూ ఉంటారు. కానీ అస్సలు అలా చెయ్యకూడదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలని వేద పండితులు చెప్తున్నారు. అలా కుదరని పక్షంలో ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఇంట్లో కూర్చుని నిదానంగా స్వీకరించాలి. అంతేగాని అలా కాకుండా దారి మధ్యలో అస్సలు సేవించకూడదని పండితులైతే తెలియజేస్తున్నారు. గుడిలో మీరు కోరికలు కోరుకున్నవి వెంటనే నెరవేరాలి అని అంటే పంతులు గారు మీ తలపైన శతగోపురం పెట్టినప్పుడు మీ మనసులో ఉన్న కోరికను అప్పుడు కోరుకోండి. ఎందుకంటే శతగోపురం పైన విష్ణువు యొక్క పాదాలు ఉంటాయి. కాబట్టి మన తలపైన శతగోపురం పెట్టేటప్పుడు ఏదైనా కోరుకుంటే మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఆ దేవుని పాదాల చెంతకు వెళ్తాయి. అలాగే చాలామంది గుడికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. కొందరు మూడు ప్రదక్షిణాలు చేస్తే మరి కొందరు ఐదు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కొంతమంది పదకొండు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు.
ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు ప్రదక్షిణలు చేస్తారు. అయితే మీరు వెళ్ళిన దేవుడి గుడి బట్టి ప్రదక్షిణాలు చేయవలసి ఉంటుంది. ఏ దేవుడి గుడిలో ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మీరు కోరుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాము. ఆంజనేయ స్వామికి ఇష్టమైన సంఖ్య ఐదు. అందుకే ఆంజనేయ స్వామిని పంచముఖ ఆంజనేయ స్వామి అని కొలుస్తూ ఉంటారు. కాబట్టి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు కనీసం ఐదు ప్రదక్షిణలు అయినా సరే చేసి తీరాలి. హనుమంతుడి ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పురాణాలలో చెప్పబడింది. మీరు ఏదైనా తీరని సమస్యతో బాధపడుతూ ఉంటే పదకొండు తమలపాకుల పైన శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఆలయంలో ఇవ్వండి. ఇలా చేయటం వల్ల మీకున్న సమస్యలన్నీ కూడా అతి త్వరలోనే తీరిపోతాయి. అలాగే సాయిబాబా ఆలయంలో ఐదు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఆలయంలో ఉన్న విభూదిని నుదుటిపైన ధరించాలి. తరువాత సాయిబాబాకు ఎంతో ఇష్టమైనటువంటి తెల్లని పాలకోవాలను ఆలయంలో ఉన్న చిన్నపిల్లలకు పంచిపెట్టాలి. అంతేకాకుండా గుడి సమీపంలో ఉన్నటువంటి కుక్కకు కూడా అందించాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మీరు తప్పనిసరిగా తులసిమాలను తీసుకువెళ్ళండి. దేవునికి తులసిమాలను సమర్పించడం ద్వారా మీరు కోరుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. శ్రీనివాసునికి తులసి అంటే చాలా ప్రీతికరమైనది. అంతేకాదండి, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు పదకొండు ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేయాలి. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం నామాన్ని జపిస్తూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల మనం కోరుకున్నటువంటి కోరికలు తప్పకుండా నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులైతే తెలియచేస్తున్నారు. ఎన్నో ప్రయత్నాలు చేసినా కోరికలనేవి నెరవేరడం లేదు, వివాహం కుదరడం లేదు, కుదిరినట్టే కుదిరి చెడిపోతూ ఉంటాయి. అలాంటి వారు శుక్రవారం రోజున అమ్మవారి గుడికి వెళ్ళి నెయ్యితో తడిపిన ఒత్తులను బెల్లం మీద ఉంచి దీపం వెలిగించాలి. తరువాత అమ్మవారికి ఇష్టమైన బెల్లం పరమాన్నం లేదా పులిహోర నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మూడు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం, మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. వేద పండితులైతే తెలియచేస్తున్నారండి ఈ విషయాన్ని. అమ్మవారి దర్శనం అనంతరం ఆలయంలో కనీసం రెండు లేదా మూడు నిమిషాలు కూర్చొని ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయటం వల్ల మీకు అంతా శుభమే జరుగుతుంది. అలానే వినాయకుడి గుడిలో మూడు సార్లు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. తర్వాత గర్భగుడిలో ఉన్న స్వామివారిని దర్శించుకోవాలి. ఆలయంలోనికి దేవుడికి ఎదురుగా నిలబడి ఎప్పుడు దర్శనం అస్సలు చేసుకోకూడదు. దేవుడికి ఎదురుగా నిలబడి దర్శనం చేసుకోవడం వల్ల దేవుడి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. దేవాలయంలో దేవుని దర్శనం చేసుకునేటప్పుడు విగ్రహానికి కుడివైపున లేదంటే ఎడమవైపున నిలబడి దర్శనం చేసుకోవాలి. గణేశుడికి ఇష్టమైనది ఇరవై ఒకటి సంఖ్య.
కాబట్టి గణేశుడికి వీలైతే ఇరవై ఒక్కసారి ప్రదక్షిణ చేయడం మరీ మంచిది. అంతేకాకుండా వినాయకుడు స్వామి గుడికి వెళ్ళేటప్పుడు ఇరవై ఒక్క గరికను సమర్పించండి. కుడుములు, ఉండ్రాలను నైవేద్యంగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి చేతిలో డబ్బు అనేది నిల్వ ఉంటుంది. తరువాత కళ్ళు మూసుకుని స్వామిని తలుచుకుని తమ విన్నపాలు, తమ బాధలు, కష్టాలు అన్నీ కూడా తెలియచేసి చేసిన మేలు గురించి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. దేవుణ్ణి దర్శించుకునే సమయంలో మనసులో ఇతర ఆలోచనలు రానియకూడదు. భగవంతుడి మీద మనసును లగ్నం చేయాలి. గుళ్ళో దేవుడి యొక్క దర్శనం అయిపోయిన తర్వాత గుడి ప్రాంగణంలో రెండు లేదా మూడు నిమిషాలు కూర్చొని ఆ దేవుణ్ణి స్మరిస్తూ మీ మనసులో ఉన్నటువంటి కష్టాలను, బాధలను అన్నింటినీ కూడా తొలగించమని దేవుణ్ణి ప్రార్థించాలి. అంతేకాకుండా దేవుడు మీకు చేసిన మేలుకి తగిన కృతజ్ఞతలను కూడా తెలుపుకోవాలి. గుడిలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మీరు కొద్దిసేపు గుడిలో కూర్చోవడం వల్ల ఆ శక్తి మీ శరీరం మీదకు వస్తుంది. మనసు ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. ఆధ్యాత్మిక పండితులు వీటన్నిటిని కూడా తెలియచేస్తూనే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత తప్పనిసరిగా గుడి ప్రాంగణంలో కూర్చోండి. అలాగే గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు వేరే వాళ్ళ ఇంటకు అస్సలు వెళ్ళకూడదు. మధ్యలో ఏ పని కోసం ఆగకూడదు. నేరుగా ఇంటికి వెళ్ళాలని పండితులు తెలియజేస్తున్నారు. తద్వారా గుడిలో ఉండే పాజిటివ్ ఎనర్జీ, ఆ శక్తి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.